Hi friends, welcome to Parvathi channel. ఈరోజు అయితే డైలీ వేర్ సారీస్ తెచ్చినండి. చూడండి, సిఫాన్ సారీ బ్లౌజ్ ఇది 5.5 మీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే సరిపోనుంది, మీటర్ ఉంటుంది. చూడండి ఎలా ఉందో షిఫాన్ చీర. చూడండి ఫ్రెండ్స్, ఇందులో కలర్స్ ఉన్నాయి. కొంగు కూడా వచ్చింది ఫ్రెండ్స్. 5.5 మీటర్ ఉంటుంది. చూడండి, ఇలా కలర్స్ చూపిస్తాను. ఇది ఒక కలర్ ఫ్రెండ్స్, చూడండి. ఇది 250 ఫ్రెండ్స్, షిఫాన్ చీరలు డైలీ వేరు. కలర్స్ చూడండి, కలరు ఇది గ్రీన్ కలర్ ఫ్రెండ్స్, ఇది రెడ్, ఇది బ్లూ ఫ్రెండ్స్. డైలీ వేర్కి అయితే బాగుంటాయి. 250 రూపాయలు, ఫ్రీ షిఫ్టింగ్. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కావాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఫ్రీ షిఫ్టింగ్, 250 రుపీస్ మాత్రమే. సూపర్ ఉంది. బ్లౌజ్ వచ్చింది, కొంగు వచ్చింది, 5.5 మీటర్ ఉంది.